పుష్ప వన్ చూసారు కదా, మరి ఇప్పుడు పుష్ప టూ రాబోతుంది, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పుష్ప టూ వరల్డ్ వైడ్ బాగా రిలీజ్ అయ్యిద్ది, బాగా హిట్కి వెళ్ళిద్ది. allu arjun నేషనల్ అవార్డు తీసుకున్నాడు. ఇప్పుడు అల్లు అర్జునే పాన్ ఇండియా మొత్తం అల్లు అర్జునే వచ్చింది. ఇప్పుడు మొత్తం హైలైట్ అయ్యిద్ది, పాన్ ఇండియా లెవెల్లో ఉంటాడు పుష్ప టూ రిలీజ్ అయ్యిద్ది.
ఆ, అంటే పుష్ప టూలో allu arjun శారీ కట్టుకున్నాడు కదా, మరి ట్రోల్ చేస్తున్నారు కదా దాని గురించి.
ఆ ట్రోల్స్ చేసిన వాళ్ళకి సినిమా రిలీజ్ అయిన తర్వాత డిసెంబర్ ఫైవ్ వరకు ఆగండి. డిసెంబర్ ఫైవ్ తర్వాత శారీ కట్టుకుందెందుకో ట్రోల్ చేసిన వాళ్ళకి బాగా చూపిస్తాం, allu arjun కల్ట్ చూపిస్తాం, allu arjun అంటే ఏంటో.
అంటే గంగోత్రిలో చూసారు, అంటే ఈ శారీ శారీ కట్టుకోవడం అనేది మళ్ళీ ఇప్పుడు పుష్ప టూలో చూస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అదే చెప్తున్నా, డిసెంబర్ ఫైవ్ వరకు ఆగితే దాని తర్వాత ఎలా ఉండిద్దో చూపిస్తాం allu arjun అంటే ఏంటో, శారీ ఎందుకు కట్టుకున్నాడో కూడా దానిది అర్థమైద్ది.
ఆ, అల్లు ఆ, allu arjun మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏది?
నా ఫేవరెట్ మూవీ ఆర్య, ఆర్య టూ. అదే
డ్యాన్స్ గురించి ఏం చెప్తావు allu arjun డ్యాన్స్ గురించి?
డ్యాన్స్ గురించి చెప్పవసరంలా, ఇంకా allu arjun డ్యాన్స్ గురించి ఒక్క మాట ఒక్క మాట కూడా చెప్పవసరంలా, అంతే చింపేస్తాడు మా అన్న.
యాక్టింగ్ మరి?
యాక్టింగ్ కూడా, డ్యాన్స్ యాక్టింగ్ డైలాగ్స్ దాని గురించి మాట్లాడవసరంలా అన్న గురించి.
అల్లు అర్జున్కి ఏ ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ అయితే సెట్ అవుతాయి బాగా?
మాస్ పోరా మాస్ సరైనోడు, అలా ఆ టైప్ క్యారెక్టర్ సెట్ అవుతాయి అన్నకి.
ఆ, ఆ, ఒక మాటలో ఏం చెప్తావు allu arjun గురించి చెప్పాలంటే?
మాటలో చెప్పాలన్నా ఏమీ చెప్పలేం, ఏం చెప్పాలన్నా అన్నకి సరిపోదు చెప్పడానికి. అది allu arjun అంటే.
ఆ, పుష్ప వన్ చూసావు, మరి ఇప్పుడు పుష్ప టూ రిలీజ్ అవ్వబోతుంది కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు?
ఆ! పుష్ప హిట్ అవుతది పక్కా.
ఆ, ఆ, ఉమ్.
అది బ్లాక్ బస్టర్ అయిద్ది. అదే.
అంటే పుష్ప టూలో allu arjun శారీ కట్టుకున్నాడని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా.
ఆ ట్రోలర్స్ అందరూ ప్రతి సినిమా ట్రోల్ చేస్తూనే ఉంటారు. కానీ ఆ సినిమా వచ్చిన తర్వాత తెలుస్తదిగా సినిమా ఎలాగుందో, అప్పుడు చేసుకోమని ట్రోల్, ఇప్పుడు కాదు.
అంటే గంగోత్రిలో చూసావు అట్లా శారీ కట్టుకోవడం అనేది, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి పుష్ప టూలోనే చూస్తున్నావు కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు ఆ క్యారెక్టర్?
అంటే ఆ గంగోత్రి అంటే ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి అప్పుడు అలాగుంది. కానీ ఇప్పుడు ఐకాన్ స్టార్ అయ్యాడు. ఇప్పుడు సినిమా ఇంకా ఏ రేంజ్‌లో ఉంది. ట్రైలర్ కోసం ఎంతమంది వెయిటింగ్ చేస్తున్నారు బయట దానికి.
allu arjun డాన్స్ గురించి ఏం చెప్తావు?
డాన్స్ బా చేస్తారు. ఆ!
యాక్టింగ్?
యాక్టింగ్ బానే ఉంటది.
ఓవరాల్గా అంటే అల్లు అర్జున్లో నీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
allu arjun డాన్స్ బావుంటది. యాక్టింగ్ బావుంటది.
ఏం చెప్తావు మరి allu arjun గురించి ఒక మాటలో?
allu arjun ఐకాన్ స్టార్ అతను అంతే.
allu arjun మూవీస్లో నీ ఫేవరెట్ మూవీ ఏది మరి?
నాకా? అదే ఇది 'అల వైకుంఠపురం'.
ఆ,
'అల వైకుంఠపురం'.
ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ అయితే అల్లు అర్జున్కి సూట్ అవుతాయి?
ఒక మాస్ క్యారెక్టర్ అలాంటి అలాంటివి బావుంటాయి అల్లు అర్జున్‌కి.